IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. Jagan arrest తప్పదా? జగన్ అరెస్ట్కి కావాల్సిన రూట్ మ్యాప్ అంతా కూడా సిద్ధం చేస్తున్నారా? ఇన్ని రోజులు జగన్ అరెస్ట్ కాకపోవడానికి బీజేపీనే అక్కడ ఒక సిగ్నల్ ఇవ్వకుండా ఆఫ్ చేసింది అనే వార్తలు టీడీపీ నుంచే వినిపిస్తున్నప్పటికీ కూడా తాజాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ చెప్పినటువంటి చిన్న కామెంట్స్ని ఒకసారి చూసినట్లయితే కనుక, మా వైపు నుంచి అంతా కూడా లైన్ క్లియర్, మేము ఎటువంటి గ్రీన్ సిగ్నల్స్ ఇవ్వటంలోనూ ఆపటంలోనూ ఏమీ చేయలేదు, అదంతా కూడా ఇక జగన్ అరెస్ట్ అనేది ఖాయమే, త్వరలోనే జగన్ అరెస్ట్ కాబోతాడు, అవుతాడు కూడా అని ఆయనంతటా ఆయనే ఒక మాట విసరడం, బీజేపీ దానికి ఏమీ అడ్డుకట్ట వేయటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరపునటువంటి చేయవలసిన ప్రక్రియ అంతా పూర్తి చేసి అరెస్టు చేయవలసినటువంటి సాక్ష్యాలు కనుక దొరికితే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ తప్పదు. అయినా అరెస్ట్ అవ్వటం ఖాయం అనేది ఒక డైరెక్ట్గా స్టేట్మెంట్, ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఆయన నోటి నుండి వచ్చిన దాని ప్రకారం బీజేపీ నుంచి లైన్ క్లియర్గా ఉంది, అరెస్ట్కి వాళ్ళ వైపు నుంచి రావాల్సిన సిగ్నల్స్ ఏమీ లేదని ఒక ఖాయం అయిపోయింది. కానీ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎక్కడ అరెస్ట్ చేస్తారు? ఇక్కడ కేసులో ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి తరుణంలో మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత పడిన అడుగులు జగన్ వైపే. ఇక జగన్ అరెస్ట్ తప్పదు, జగన్ అరెస్ట్ చేయడం ఖాయన్న వార్తలు బలపడేలాగా మిథున్ రెడ్డి కామెంట్స్ కూడా దానికి తోడయ్యాయి. ఇక మొత్తానికి నెల్లూరు టూర్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని వార్తాపత్రికల్లో వస్తున్న సమాచారం ప్రకారం నెల్లూరు టూర్ని అడ్డుకునేందుకు చేయవలసినటువంటి ఎత్తుగడలు అన్నీ చేస్తూనే ఆ టూర్లోనే జగన్ అరెస్ట్ చేస్తారన్నటువంటి వార్తలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. లిక్కర్ కేసులో గతంలో జగన్ వైపు నుంచి చేయబడినటువంటి ప్రలోభాలు ఏవైతే ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ని లింకప్ చేసుకుంటూ తాజాగా రంగారెడ్డి జిల్లాలో సులోచన ఫామ్ హౌస్లో దొరికినటువంటి 12 బాక్సెస్లో దొరికినటువంటి ఆ 10-12 కోట్లు ఏవైతే ఉన్నాయో మనీకి సంబంధించిన కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఫామ్ హౌస్కి జగన్మోహన్కి ఏమైనా లింక్స్ ఉన్నాయా, లేదంటే అంతకుముందు కొంత రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసే విషయంలో జగన్ సంతకాలు చేసి అతనికి కావాల్సినటువంటి సహకారం సహాయం అందించినట్లుగా కూడా కొన్ని కేసెస్ని లింకప్ చేసుకుంటూ కూడా మొత్తానికి లిక్కర్ కేసులో జగన్ని అరెస్ట్ చేసే దిశగా మొత్తానికి ఒక లైన్ అనేది సిద్ధం చేస్తున్నారు. బట్ అది ఎప్పుడు, ఎలా, ఎక్కడ అనేది ఒక పెద్ద మిస్టరీ. మొత్తానికి జగన్ని అరెస్ట్ చేస్తే తెలుగుదేశానికి వచ్చే లాభం ఏంటి, ఒకవేళ అరెస్ట్ చేయకుండా ఉంటే కలిగే నష్టం ఏంటి, రెండు ఆలోచించుకునే పనిలో ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం వల్లే కొంత పొరపాటు జరిగింది, సింపతి పరంగా కూడా టీడీపీకి ఒక రకమైనటువంటి సింపతి వాతావరణం యాడ్ అయింది అనేసి ఆ కోణంలో కూడా ఆలోచిస్తూ, కానీ ఇక్కడ లిక్కర్ కుంభకోణంలో మరి ఆయన హస్తం ఉంది, ఆయన ప్రమేయం ఉంది, ఆయన ప్రమేయం లేకుండా ఇంత కుంభకోణం జరిగిందా అనటానికి లేదు. అది కనుక నిజం అయితే, నిరూపితమైతే ఇక అరెస్ట్ చేయక తప్పదు, అరెస్ట్ ఖాయం. అది ఎలా ఉన్నా సరే, అది నష్టమైనా లాభమైనా. మొత్తానికి ఎక్కడ అరెస్ట్ చేస్తారనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్, చిక్కు ప్రశ్నగా మిగిలిపోయింది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ IDTV channel.